హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా.
నేను కూడా చాలా బాగున్నా.
ఈరోజు ఆఫ్టర్నూన్ వ్లాగ్తో మీ అందరి ముందుకు వచ్చేసాను.
మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో నేను చెప్తాను.
కాదు నేను చెప్తా.
ఇద్దరు కాదు, మ్యాటర్ ఏందో నేను చెప్తా.
నేను చెప్తాను మమ్మీ ప్లీజ్
ప్లీజ్ నేను చెప్తా ప్లీజ్.
సరే సరే, ఏందో ఈరోజు మ్యాటర్ మీరు చెప్పండి.
అదిగో అదిగో మన జిమ్ మన gym.
అవును మమ్మీ మన gym అవును మమ్మీ
అవునవును అదేనండి మన gym Ongole లో మన gym.
అసలు ఎక్కడికి వెళ్తున్నామంటే అవును
gym పార్టీ చేసుకోవడానికి.
ఏ ఆపండి, అసలు మ్యాటర్ ఏంటంటే ఈ
అవును
ఏ
రోజు 1year aniverserry అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము అంటారా?
అది ఎవరిదంట
మన జిమ్ దండి. Ongole లో మనం gym పెట్టి 1 year అయింది.
ఆ, మమ్మీ 1year అయిందా?
అవునా mummy? ఏ
Already cake cutting celebrations అన్ని మార్నింగే జరి జరిగిపోయాయి కాబట్టి మమ్మల్ని అయితే ఆఫ్టర్నూన్ తీసుకెళ్తున్నాడు మా ట్రైనరు, మా gym ఓనరు.
అదే అండి మా డాడీ.
అవును మా పప్ప.
ఈ రోజు మా gym ఓనర్ అయితే ఇంట్లో ఫుడ్ వండొద్దు అన్నాడు, బయటికి తీసుకెళ్తా అన్నాడు. అందుకే ఈరోజు బయటికి వచ్చాము.
నాకేమో
వెజ్ తినాలని, వీళ్ళేమో నాన్ వెజ్ తినాలని.
నేనెందుకు ఒప్పుకుంటా, నాకు నాన్ వెజ్జే ఇష్టం.
నాకు బిర్యానీ.
మొత్తానికైతే Ongole ఉన్న బిర్యానీ ప్లస్ మోర్కి అయితే వచ్చేసాం.
ఈ రెస్టారెంట్కి మేము ఫస్ట్ టైం వచ్చాం.
ఈ రెస్టారెంట్ చాలా పెద్ద ఉంది.
నేనైతే టమాటో సూప్ ఆర్డర్ పెట్టుకున్నా.
తినేది తక్కువ, బిల్డప్ ఎక్కువ.
మమ్మీ నాకు నచ్చింది అది.
కాదు ఫ్రెండ్స్, మా అక్క అసలు తెల్లే
ఈ సూప్స్ ఎట్లా తాగుతారండి బాబు, నాకైతే అస్సలు నచ్చలేదు. ఏదో ట్రై చేద్దామని చెప్పి అయితే తీసుకున్నాను. చికెన్ సూప్ అయితే అలవాటే కానీ ఈ టమాటో సూప్ ఎట్లా తాగుతారండి బాబు, అసలు చాలా స్వీట్గా ఉంది. నాకైతే అస్సలు నచ్చలేదు.
నేనైతే అసలు తాగలేను.
నాకు నచ్చింది అది.
అబద్ధం.
సూప్స్ అయితే వేస్ట్, ఎవరం తాగలేసారా ఆ పక్కన పడేసినాం అనమాట.
లేదు
మా పిల్లదైతే బిల్డప్ బిల్డప్ ఎక్కువ, తినేది తక్కువ.
బే
మొత్తానికి అయితే లాలీపాప్ బిర్యానీ కూడా నచ్చేసింది.
లాలి
ఈ లాలీపాప్ బిర్యానీ కూడా నాకు పెద్దగా అస్సలు నచ్చలేదండి. నేనైతే లాలీపాప్ తిన్నా, బిర్యానీ పక్కన పడేసిన.
నాకైతే నచ్చింది, నేను తినేసా.
మా మమ్మీ తిడుతుందేమో అని నేను సూప్ తాగుతున్నట్టు యాక్టింగ్ చేస్తున్నా.
ఇది మాత్రం నిజం. నాన్ వెజ్ నాన్ వెజ్ అంటారే తప్ప అసలు తృప్తే ఉండదండి నాకు. అస్సలు తిన్నట్టే లేదు అది రోజు ఈరోజు ఫీల్ అయితే.
నాకైతే చూడండి
అందులో పీస్ తక్కువ, గ్రేవీ ఎక్కువ, మొత్తం మసాలే. ఇది కూడా పెద్దగా నాకు నచ్చనే లేదు అసలు. ఏదో మా హస్బెండ్ ఎక్కడ ఫీల్ అవుతాడా అని కొంచెం కొంచెం తిన్నా అంతే.
గోష్ ఊడిపోయింది నల్లి ఒకటే
ఒకటే మిగిలింది, అదైతే <laughs> నవ్వుకుంటున్నాడు అనమాట మా ఆయన.
ఈ బిర్యానీ ఫస్ట్ టైం చూసా.
నేను అది అస్సలు తినలేదు.
నేనైతే ఫుల్ తిన్నా.
ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా మేము చికెన్ బిర్యానీ ఆర్డర్ పెడతాము. ఈ నల్లి గోష్ బిర్యానీ అయితే ఫస్ట్ టైం నేను కూడా తినేది. అసలు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే వరస్ట్గా ఉంది. మా హస్బెండ్ ఎట్లుంది ఎట్లుంది అంటే సూపర్గా ఉందని చూపిస్తున్నా అంతే.
ఉంది.
కానీ అయితే నాకు అస్సలు నచ్చలేదు.
ఫుడ్ అయితే కంప్లీట్ అయింది, జిమ్కి వెళ్తున్నాం.
నేనైతే జాలి ఆడుకుంటా జిమ్లో. ఇదే ఫేస్ మన gym.
మన gym పేరు vsheapu.
ఈ gym Ongole gym anniversary అలా డెకరేషన్ చేసాం.
ఈ రోజు
మా అక్కకైతే బెలూన్ నేనైతే వెరీ గుడ్ బాయ్.
చి అంత సీన్ లేదు, నువ్వే వెరీ బ్యాడ్ బాయ్. నువ్వు కూడా బెలూన్స్తో ఆడుకుంటున్నావు కదా, నీకే పిచ్చి.
ఆ మన ఇద్దరికి పిచ్చిలే.
అయితే జిమ్కి ఆఫ్టర్నూన్ వచ్చాను కాబట్టి జిమ్లో ఎవ్వరూ లేరు.
స్కూల్కి మేము ఈరోజు డుమ్మా పెట్టాం.
కాదు, ఆఫ్టర్నూన్ డుమ్మా పెట్టినాం.
ఓకే ఫ్రెండ్స్, మా gym మొత్తం చూడండి.
ఓకే ఫ్రెండ్స్ మా gym అయితే మొత్తానికి చూసేశారు కదా ఎలా ఉందో కామెంట్ చేయండి
తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్ బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ ఉంటా మరి థ్యాంక్స్ ఫర్ వాచింగ్.